ఆదివారం జిల్లా కేంద్రంలో జాతీయ రహదారి పక్కన ఉన్న సాయిబాబా టెంపుల్ రోడ్డు వద్ద సమ్మక్క సారలమ్మ సెంట్రల్ ట్రైబల్ విశ్వవిద్యాలయం కోసం 24 కోట్ల నిధులతో 8.4 కిలోమీటర్ల సమ్మేళనం గోడ నిర్మాణ పనులను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణఅభివృద్ధి గ్రామీణనీటి సరఫరామహిళాశిశు సంక్షేమశాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, జి నాగేష్, జిల్లా collector Diwakar TS, vice chancellor professor YL శ్రీనివాస్లతో కలిసి శంకుస్థాపన చేశారు.
చాగ్నిచ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువం అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతద్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం యే గ్రాహాః అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సహస్రశీర్షా పుండరీకాణి సముద్రస్య గృహాయ మే అర్ధంజమానికం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణి చ.
నేను వెనకకు జరుగు.
టవల్ భయ్యా, కొంచెం వెనక్కి జరగండి. మరి పేరు తెలియదు. టవల్ భయ్యా. ఏంటంటే అన్నయ్య?
వసంతో అస్యాసి దాజ్యం గ్రీష్మైత్మా శర్దవిః సప్తాస్యాసన్ పర్దయः త్రిసప్తాసమియకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అపత్నం పురుషం పశుం తం యజ్ఞం పురుష ప్రోక్షన్నో పురుషం జాతమకృతः తేన దేవ అజయంత సాధ్య ఋషయచ్చేదస్మా ఆజిజ్ఞాస.
మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పోలీస్ అధికారులు, అదేవిధంగా యూనివర్సిటీ స్టాఫ్, స్టూడెంట్స్కి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బతుకమ్మ, అదేవిధంగా దసరా ముందు ఇదొక మరొక ఉత్సాహం మనం నిర్వహించుకునేటువంటి చదువుల పండగ అనుకోవచ్చు. ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతానికి మరి రాష్ట్రంలోనే మొట్టమొదట ట్రైబల్ యూనివర్సిటీ అనేది మన ములుగుకు రావడం చాలా సంతోషం. సమ్మక్క సారలమ్మ పేరు పెట్టినందుకు కూడా ప్రధానమంత్రి గారికి, ప్రధాని గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా దాదాపు 12 సంవత్సరాల నుంచి ఈ యొక్క యూనివర్సిటీ 2014 విభజన చట్టంలో పెట్టడం జరిగింది. ఆ రోజు ఎంపీగా, కేంద్ర మంత్రిగా బలరాం నాయక్ గారు కూడా ఆ రోజు ఎంపీగానే ఉన్నారు. అయితే ఆంధ్రలో కంప్లీట్ అయిపోయింది కానీ మనది ఇంకా కంప్లీట్ కాలేదు. సో ఈరోజు భూముల విషయంలో కూడా మరి రకరకాల ఇబ్బందులు ఉంటే వెంటనే కలెక్టర్ గారు కూడా ఫాస్ట్గా స్పందించే కలెక్టరు, యాక్టివ్గా పనిచేస్తున్నాడు కాబట్టి వారికి ఫస్ట్ టాస్క్ ఇదే ఇవ్వడం జరిగింది. భూమి మనం హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కేంద్రంతో కానీ రాష్ట్రంతో కానీ ఏం నిధులు కావాలన్నా కొట్లాడి తీసుకొచ్చుకోవచ్చు. కానీ ప్రతిసారి భూమి సమస్యనే ముందుకొస్తుందని చెప్పడంతో వారు మరి వెనువెంటనే భూమిని కూడా ఇచ్చి ఆ భూమి కూడా ఆమోదం అసెంబ్లీ మన క్యాబినెట్ ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది. రేపు ముందు ముందు ఈ ఇక్కడ పర్మిషన్ లేదు, ఇక్కడ ఇవ్వలే, అక్కడ ఇవ్వలే అని మళ్ళీ గొడవలు కాకుండా సంపూర్ణంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు 24 కోట్లతోటి ఈ వర్క్ చేయడం జరుగుతుంది. మరి చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరు, అధికారులు, దానికి సంబంధించినటువంటి ఎగ్జిక్యూషన్ చేసేటువంటి అధికారులు కూడా దయచేసి ఫాస్ట్ గా చేయడం చాలా అవసరం. ఇప్పటికీ చాలా రోజులు పెండింగ్ అయిపోయింది కాబట్టి తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. ఈ 2-3 నెలల్లో అటుపక్క కలెక్టరేట్ కూడా ఓపెన్ అవుతుంది. ఇటు నుంచి కూడా ఈ పనులు అవుతుంటే ములుగులోకి గట్టమ్మ దేవుని మొక్కుకొని అడుగు పెట్టగానే అటు మరి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఇటు విద్యాలయాలకు సంబంధించి ఇవన్నీ కూడా అటు ఇక్కడనే మరి మన మెడికల్ కాలేజ్ కూడా రన్ చేయడం జరుగుతుంది, ఆల్రెడీ నడుస్తుంది. యూనివర్సిటీ మన ట్రైబల్ యూనివర్సిటీ క్లాసెస్ కూడా నడుస్తా ఉన్నాయి. సో కానీ సంపూర్ణంగా ఈ ప్రాంతానికి పరిపూర్ణత రావాలంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఏదైతే మిగతా 800 కోట్ల వర్క్ ఉందో అది కూడా చేసి మనము ఇక్కడ యూనివర్సిటీ నడిపితేనే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా వాస్తవానికి మరి ట్రైబల్ యూనివర్సిటీ అన్నప్పుడు ట్రైబల్ స్టూడెంట్స్ కు ఎక్కువ అవకాశం ఉండాల్సిందే. అది ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే పేరే ట్రైబల్ యూనివర్సిటీ పెట్టినాం కాబట్టి మిగతా చోట్ల మనకు స్పెషల్ గా లేదు కాబట్టి ఇక్కడ అవకాశం ఉంది. ఏ కమ్యూనిటీ పీపుల్ అయినా యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత ఇక్కడ భూములు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా లోకల్ గా ఎంప్లాయ్మెంట్ కూడా తప్పకుండా మరి వాళ్ళకు అందించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా వంతుగా నేను రాష్ట్రం నుంచి కానీ ఇక్కడ లోకల్గా కానీ అన్ని రకాలుగా సపోర్టుగా ఉంటూ పనిచేస్తూ ఈ ప్రాంత విద్యార్థులకు ఇది తరతరాలుగా ఒక గొప్ప విద్యాలయం. మనందరి జీవితంలో ఇప్పుడు మాజీ అయినా తాజాలైనా అందరి జీవితాల్లో వాళ్ళు వాళ్ళు చేసినటువంటి సేవలు ఈ యొక్క ట్రైబల్ యూనివర్సిటీ నిర్మాణం కోసం గుర్తుండిపోతుంది. మనం ఎవరం శాశ్వతం కాదు, మనం ఎవరం భూమి మీద శాశ్వతం కాదు, మనం చేసిపోయే మంచి కార్యక్రమాలే శాశ్వతం. కాబట్టి ఈరోజు ఈ యొక్క పునాది మనందరితో ఏర్పడడం, భూమి పూజ చేయడం చాలా సంతోషం. నిజంగా తొందరలోనే ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరం కలిసి వచ్చి సంపూర్ణంగా మిగతా బిల్డింగ్స్ కూడా పూజ కార్యక్రమం చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి నగేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంటే మేము కూడా అంటే దీని వెనక ఇంత స్టోరీ ఉందని ఆలోచించలే యూనివర్సిటీ వాళ్ళు, అన్ని కమ్యూనిటీస్ ఇవన్నీ అని. అంటే జనరల్ గా నగేష్ అన్న ఇక్కడ ఫోటో చూసేంత వరకు నాకు కూడా ఐడియా లేదు ఈరోజు. సో అందుకనే సరే, ఏదేమైనా ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులు అందరం కూడా మరి ఉత్తర తెలంగాణలో ఉండేటువంటి సమస్యలు వేరు, ఈ గోదావరి పరివాహక సమస్యలు వేరు. కాబట్టి ఈ వెనుకబడ్డ ప్రాంతం మిగతా హైదరాబాదు లేదా ఇంకా ప్లేన్ ఏరియాకు ఉండే సమస్యలు వేరుంటాయి, మనకుండే సమస్యలు వేరుంటాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా వెనుకబడ్డ ప్రాంతాలు, వెనుకబడ్డ జాతులు, వెనుకబడ్డ వర్గాలకు అండగా నిలబడదాం. ఈ వెనుకబడ్డ వర్గాలు ముందంజలోకి రావాలంటే వాళ్ళందరికీ కూడా ప్రధానంగా పిల్లలకు ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాం, భూమి పూజ చేసుకున్నాం కాంపౌండ్ వాళ్ళని. ఇంకా చాలా కార్యక్రమాలు, ఇంకా అకామిడేషన్స్ ఇవన్నీ చేసుకోవాలి. 889 కోట్లు ఈరోజు బడ్జెట్లో ప్రభుత్వాలకు వాళ్ళ యొక్క సలహాలు సూచనలు అవసరం కాబట్టి అలాంటిది కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసే విధంగా మనందరి యొక్క ప్రయత్నం ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదైనా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ కార్యక్రమమైనా తప్పకుండా మేమిద్దరం పార్లమెంట్ సభ్యులే ఉన్నాం. మనకు స్థానికంగా మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతం మంచి, ఎందుకంటే సరే ఇప్పుడు ఉన్నటువంటి నాయక్ గారు వస్తూనే చెప్పారు, సీతారామ నాయక్ గారు అన్నా ఒక అప్రూవల్ రావడం, ఇప్పుడు 24 కోట్లతోటి ఈ కాంపౌండ్ వల్ల మనం భూమి పూజ చేసుకున్నాం. సరే ఎక్కడైనా ఎందుకంటే ముందు మన బార్డర్ని రక్షించుకుందాం అన్నట్టుగా మనం కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేయబోతా ఉన్నాం. బహుశా సిపిడబ్ల్యూ డిపార్ట్మెంట్ ఉందో లేదో వీసీ గారు ఉన్నారు. మీరు మిగతా ఏవైతే మనకు కావలసినటువంటి క్యాంపస్లు మిగతావన్నీ కూడా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయా? ఒక 4-5 డేస్ బ్యాక్ సార్ మీకు హెచ్ఆర్డి మినిస్టర్ నుంచి మాకు ఈ విధంగా ఆర్డర్స్ వచ్చినాయి, మీరు రావాలి. నేనన్నా నాదేం పని అక్కడ ములుగులో లేకపోతే వరంగల్ జిల్లాలో నాకు ఒక ఓటు కూడా లేదట అని చెప్పేసి వారితో అన్నా. వారు ఒకటేనారు, మీకు ఓటు లేకున్నా జాతి కోసం మీరు రావాల్సిందే అని చెప్పేసి ఆ విధంగా ఆర్డర్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల మా మంత్రులు కూడా మాట్లాడారు. ఆ విధంగా మీ అందరినీ కలుసుకునే అవకాశం నాకు రావడం, ఎందుకంటే ఈ యూనివర్సిటీ గురించి సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, బైఫర్గేషన్ అయిన తర్వాత నాకైతే మీరు అప్పుడున్నప్పుడు చాలాసార్లు మాట్లాడారు పార్లమెంట్లో, నా సపోర్ట్ కూడా తీసుకున్నా, సంతకాలు కూడా తీసుకున్నా, నాకు తెలుసు. ఇప్పుడు ఇద్దరు ఉన్నాం ఇక బలరాం అన్న మేము మా ఇద్దరు బాధ్యతగా మేము తీసుకుంటాం. ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఇక్కడ మన మంత్రి గారు ఉన్నారు, మాకు ఇబ్బంది ఇక్కడ లేదు. కానీ ఒకటి ఇందాక చెప్పినట్టుగా మనకు ప్రధానంగా మనకి ట్రైబల్స్లో సరే మన కల్చర్ కావచ్చు, కల్చర్ని ప్రిజర్వ్ చేసుకోవడం కావచ్చు, మన సంస్కృతిని ప్రిజర్వ్ చేసుకోవడం కావచ్చు, లాంగ్వేజెస్ని ప్రిజర్వ్ చేసుకోవడం కావచ్చు, ఇదొక్క భాగం అయితే ఎకనామిక్ ఆర్థిక అభివృద్ధి కోసం కూడా ఏ విధమైనటువంటి ఇక్కడ ఒక వింగ్ని లేకపోతే ఒక ఇది చేసుకొని, అంటే ఏ విధంగా చేస్తే, ఏ విధమైనటువంటి అప్రోచ్ తీసుకుంటే, ఎందుకంటే చాలా యూనివర్సిటీల్లో చాలా మందికి మనకు తెలుసు ప్లానింగ్ అన్ని కూడా అది రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు లేకపోతే కేంద్ర ప్లానింగ్ అన్ని కూడా ఎక్కడి నుంచో యూనివర్సిటీ నుంచో లేకపోతే మంచి విద్యావేత్తల నుంచో ఆర్థికంగా ఏ విధంగా వాళ్ళ యొక్క మనుగడ తీసుకురావడం కోసం, ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసము అలాంటి వాటిని కూడా, ఎందుకంటే ప్రధానంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఈ గిరిజన జాతుల యొక్క వాటి గురించి కూడా మనకి ఇక్కడ మనకు ఒక సెంటరు అది కూడా ప్రాముఖ్యతగా తీసుకొని పెట్టాల్సినటువంటి అవసరం. మనం ఢిల్లీలో మాట్లాడుకుందాం వీసీ గారు. అదే మాదిరిగా ఎందుకంటే ఇవన్నీ ఉన్నప్పుడే లేకపోతే వస్తాము సరే విద్యార్థులైతే వచ్చి డిగ్రీలు తీసుకొని వెళ్ళిపోవడం కాదు.
Vivek and Vikas. Vidya is education, all of you know. Vivek is, you know, discerning power, sense of criticality, your sense of wisdom. And Vikas, of course, is development. So for the word Vidya, we have taken a Koya language word, Dhum. And for Vivek, we have taken, you know, Banjara language word, which is Jnan. And for Gond language, for which, you know, our Nagesh Garu is here, we have Sudharan, which is, you know, Vikas. So Vidya, Vivek, Vikas is the Telugu translation, but on the logo, we have Dhum, Jnan and Sudharan. This is first time in the Indian history that a central university motto has the languages of tribal communities. We, Koya community doesn't have a script, Banjara doesn't have a script, Gond community has script partially, and therefore, you know, we wanted to kind of, you know, write them in Devanagari script. Madam, I would want to kind of inform you, first time in the history of India, we have, in fact, the motto begins with the Koya.
గౌరవనీయులైన వీసీ గారికి, అదేవిధంగా మా ఇక్కడ కష్టపడుతున్న ప్రతి ఒక్క విషయంలో ఈ జిల్లాలో మా గౌరవనీయుల కలెక్టర్ గారికి, మా library chairman, market committee chairman అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక నేను అందరూ కూడా పెద్దలు మాట్లాడారు, చెప్పేది ఏం లేదు. కాకపోతే సార్, వీసీ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అదేవిధంగా కలెక్టర్ గారికి, వేరే ఒక యూనివర్సిటీలో కూడా, ఇక నేను పేరెందుకని, వేరే యూనివర్సిటీలో కూడా 80% ఇచ్చినది ఉన్నది సార్.
కాబట్టి దయచేసి అది మాత్రం కంపల్సరీ కావాలి. అదేవిధంగా అన్ని కులాలకు అతీతంగా ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్, ప్రజల ల్యాండ్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని సీట్లన్నా వాళ్ళకి స్పెషల్గా కేటాయించాలి స్థానికులకు, అన్ని కులాలుగా. ఒక ఎస్టీ ఎస్సీ కాకుండా మా ఎస్టీ ఆదివాసులు ట్రైబలే కాకుండా వాళ్ళకు కూడా కొన్ని సీట్లు వాళ్ళకు రిజర్వ్ చేసినట్టయితే, ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ ఇచ్చిన ఆ ల్యాండ్ ఒక ట్రైబల్కు సంబంధించిన ల్యాండ్ కాదు, అందరికీ సంబంధించిన ల్యాండ్ కాబట్టి అన్ని కులాలకు కూడా కొంత సీట్ల, అదేవిధంగా సీట్లు కాలేజీలో, అదేవిధంగా అది ఏది హాస్టల్ సీట్స్ కూడా. మరి ఇంకోటి ఏంటంటే మాకు తప్పకుండా మూడు లాంగ్వేజ్లో కోయా ఆదివాసులో రెండు చేసి, అదేవిధంగా లంబాడీలకు కూడా లాంగ్వేజ్ చేసినందుకు వారికి మీకు కూడా ధన్యవాదాలు వీసీ గారికి. అదేవిధంగా మా ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా చాలా మంచివారు, ధర్మాన ప్రసాద్ గారు, వాళ్ళు చాలా గొప్పవారు, అతని ఆలోచన శక్తి ఉంది, అతనికి మంచివాడు ఒరిస్సా కాబట్టి నేను కూడా అన్నా మొన్న పోయేటప్పుడు, సార్ మీ ఒరిస్సాలో కూడా మా దగ్గర చాలా మంది లక్షలాది మంది పనిచేస్తున్నారు, మేము కూడా అన్నదమ్ముల లెక్క చూస్తున్నాం, మీరు ఆ పక్కనే
ఇక్కడ నుంచి పక్కన ఒరిస్సానే మూడు రాష్ట్రాలలో వస్తారు ఇండ్లకు.
అదే అక్క అదే. కాబట్టి స్థానిక మంత్రివర్యులు కూడా సీతక్క గారు కూడా బాగా కష్టపడుతున్నారు అన్ని విషయాలు, ఇది ఒకటే కాదు. కాబట్టి అక్క గారికి వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అన్న నేను కూడా చాయ్ తాగేటప్పుడు క్యాంటీన్లో భాషలను ఎక్కువ మాట్లాడుకుంటాం ఇద్దరు పార్లమెంట్లో, నేను ఆయనతో తెలుగులో మాట్లాడనక్క, కాబట్టి ఆయన కూడా పూర్తిగా. కాబట్టి మీరు అందరికీ కూడా తప్పకుండా సార్ మాకు హై లెవెల్గా ప్రయత్నం చేసి ఇది వచ్చిన ఒక గొప్ప అవకాశానికి ట్రైబల్కు ఆదివాసులకు కంపల్సరీగా 80% చేసేటట్టు చూడవలసిన బాధ్యత మీకుంది. కలెక్టర్ గారు కూడా మీరు కూడా రాయండి సార్, నేను కూడా తప్పకుండా నా ప్రయత్నం భాగంగా నేను చేస్తా, ఇద్దరం కలిసి చేద్దామన్నా. నువ్వు మీ గవర్నమెంట్ నువ్వు ఎక్కువ చేయాలి, నేను తక్కువ చేస్తా, దానికేం లేదు, నేను ఎక్కువ చేసినా. కాబట్టి మీరు కూడా 100% మనం చేయాలి. దీనికి పెద్ద ఎత్తున మొత్తం ఇండియాలో కూడా సార్, ప్రపంచంలో ఇక్కడ నుంచి కూడా ప్రపంచ దేశాలకు పోయి చదువుకునేటట్టు మీరు వీసీ గారు చేస్తారు. ట్రైబల్ వీసీకి మీరు ఇంత మంచి వాళ్ళు, మీరు ఇక్కడ రావడం, అందరినీ ఒకటే ఒక యూనిఫామ్ సిస్టంలో తప్పకుండా మనము దీనికి అట్లీస్ట్ 80% అయినా గిరిజనులకే ఇవ్వాలని చెప్పి, గిరిజనులు స్థానికుల పార్లమెంట్లో స్థానికులు ఉన్న అందరికి కూడా ఇవ్వాలని చెప్పి నేను నా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి తప్ప యూనివర్సిటీ
దగ్గర నందు.
పరారీ గోడ కావచ్చు, భూమి పూజ కావచ్చు చేయడానికి ఇవాళ కార్యక్రమంలో భాగంగా గౌరవంలో స్థానికంగా మంత్రులు సీతక్క గారికి, అదేవిధంగా మా నగేష్ అన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ గారు సీతారాం అన్న గారికి, మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా బిఫోర్గా దసరా శుభాకాంక్షలు. తప్పకుండా కాగానే ఎక్కడెక్కడ ప్రొఫెసర్లు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసేస్తారు, వారికి సరిగా భాష, వాళ్ళకే భాష రాదు, అందులో మాకు భాష రాదు, అందులో ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అది కూడా మనం ఆ గవర్నర్ వీసీ గారు చూడవలసిన అవసరం ఉందని చెప్పి నేను రిక్వెస్ట్ చేయక తప్ప. అదేవిధంగా ఈ సబ్జెక్ట్ కాదు కానీ వేరే సబ్జెక్టు నేను సీతక్క గారికి, కలెక్టర్ గారికి కోరేది ఏంటంటే, కమలాపూర్లో అక్క మనకు రెయిన్స్ ఫ్యాక్టరీ రెడీ అయిపోయింది, దానికి పీసా చట్టంను తొందరగా కలెక్టర్ గారు మీరు చేస్తే అక్కడ చాలామంది వాళ్ళు ఐటీసీ వాళ్ళు ఫ్యాక్టరీ పెడదామని చూస్తున్నారు. కాబట్టి అది వేలాది లక్షలాది కోట్ల వేలాది కోట్ల ఫ్యాక్టరీ కాబట్టి అతి త్వరలో మనం అసెంబ్లీలో పెట్టించి మీరు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితోని మీరు చేయించాలని నేను కూడా సీతక్క గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి కోరుతున్నాను. సీతక్క గారు, అదేవిధంగా గౌరవనీయుల వీసీ గారు, అదేవిధంగా మా స్థానిక కలెక్టర్ గారు తప్పకుండా కృషి చేసి తొందరగానే దీనికి ఉన్న కేటాయించిన డబ్బులో అది తప్పకుండా టెండర్లో పాల్గొని టెండర్లు చేసేటట్టు ఈ నెక్స్ట్ మంత్ లోపల చేసేటట్టు మేము ప్రయత్నం భాగంగా ఆల్రెడీ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యూనివర్సిటీకి ఏమేమి తీసుకురావాలి, ఇంకా కొత్త టెక్నాలజీ ఏమన్నా తీసుకురావాలన్నా ట్రైబల్ యూనివర్సిటీకి అది కూడా పూర్తి స్థాయిలో నేను, నగేష్ అన్న, సీతక్క గారు తప్పకుండా వైస్ ఛాన్సలర్ గారు, కలెక్టర్ గారు ప్రయత్నం చేసి భాగంగా దీనికి అతి త్వరలోనే అభివృద్ధి చేసి పూర్తి స్థాయిలో స్టడీ చేయాలి. ముఖ్యంగా నేను కోరేది మాత్రం రెండే రెండు, గౌరవ వీసీ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, స్థానికులకు కూడా ఇక్కడ ల్యాండ్ అనేది ఒకరిది కాదు, అందరి ల్యాండ్, అన్ని కులాలకు అతీతంగా కూడా కొన్ని సీట్లు కానీ ఉద్యోగాలు కానీ ఇవ్వవలసిన అవసరం ఉన్నది స్థానికంగా పార్లమెంట్లో. అదేవిధంగా
సంతోషం. మన ములుగు యూనివర్సిటీ సమ్మక్క సారలమ్మ ట్రైబల్ యూనివర్సిటీకి మరి ప్రహరీ గోడకు 24 కోట్లతోటి శంకుస్థాపన చేయడానికి మన స్థానిక ఎంపీ బలరాం నాయక్ గారు, అదేవిధంగా ఆదిలాబాద్ ఎంపీ మన గోడెం నాగేష్ గారు, ఇతర అక్కడ లోకల్ వీసీ గారు, కలెక్టర్, ప్రజాప్రతినిధులు అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వెనుకబడ్డ ఈ యొక్క ములుగు జిల్లాకు, ములుగు నియోజకవర్గం వాస్తవానికి ఇది అందరికీ బార్డర్లో సెంట్రల్ యూనివర్సిటీ అంటే జాతీయ స్థాయి, ఇది జాతీయ స్థాయి ప్రాంతంగా, ఎందుకంటే ఒక దిక్కు మహారాష్ట్ర వస్తుంది, ఛత్తీస్గఢ్ వస్తుంది, మనకు ఆంధ్ర వస్తుంది, అటు కొంచెం పోతే మరి ఒరిస్సా కూడా వస్తుంది, ఇటు తెలంగాణ, మరి అన్ని రకాలుగా నేషనల్ హైవే పక్కన టిఎస్ దివాకర్ గారు ఇది కేటాయించడం జరిగింది. క్యాబినెట్ కూడా ఆమోదం పొంది ఈరోజు పనులను మరి ప్రారంభించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రాంతానికి యూనివర్సిటీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు విద్యార్థులకు చాలా ఉపయోగపడి విద్యావేత్తలుగా తయారు చేసేటువంటి కేంద్రంగా ఉండబోతుంది. కాబట్టి మిగిలిన పనులను కూడా తొందరగా బిల్డింగ్స్ కూడా మరి తొందరగా స్టార్ట్ చేసే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా ఇద్దరు ఎంపీలు, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా పూర్తి బాధ్యత తీసుకొని పనిచేసి తొందరలోనే ఈ యొక్క బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసి, ఆల్రెడీ క్లాసెస్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి, యూనివర్సిటీ తరగతులు, కానీ పక్కన వేరే బిల్డింగ్లలో నడుపుతూ ఉన్నాం, ఇబ్బందిగా ఉంది. సో ఈ బిల్డింగ్లు కట్టుకుంటే మనకు అన్ని రకాలుగా ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ ఫారెస్ట్కు సంబంధించి కావచ్చు, లేదా ట్రెడిషన్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా రీసెర్చ్ కూడా చేసి మన కల్చర్ను, మన ప్రాంత యొక్క జీవన స్థితిగతులను కూడా ప్రిజర్వ్ పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి చాలా సంతోషం. మా ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ట్రైబల్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ గారికి, మరి ఇక్కడ స్థానిక మన జిల్లా, మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సెంట్రల్ మినిస్టర్స్కి ఇద్దరికి, మా ఇద్దరు ఎంపీలకు, మరి దానికోసం కృషి చేసినటువంటి పూర్వ ఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
పరారిగూడ భూమి పూజ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి మన రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు, సహచర పార్లమెంట్ సభ్యులు బలరాం నాయకన్న గారు, మాజీ సహచర పార్లమెంట్ సభ్యులు మా సీతారామన్న గారు, కలెక్టర్ గారు, వీసీ గారు, ఈరోజు 24 కోట్లతోటి పరహరిగూడ ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. భారత ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఈ 3-4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి గిరిజనుల యొక్క విద్యాభివృద్ధి కోసం వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రిజర్వ్ చేయడంతో పాటుగా ఆర్థిక అభివృద్ధిలో కూడా యూనివర్సిటీ యొక్క ముఖ్య పాత్ర పోషించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఇక్కడ ఈ యూనివర్సిటీ స్థాపించడం, మరి మిగతా ఏదైతే అకామిడేషన్ క్యాంపస్ కావచ్చు, ఇవన్నీ కూడా తొందరలోనే చేసి విద్యార్థులకి అటు సిబ్బందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. కేంద్రంలో స్పీడప్గా చేసుకొని విత్ ఇన్ షార్ట్లీ అంటే 1-1.5 ఇయర్లో పూర్తి స్థాయిలో మరి క్యాంపస్ నిర్మాణం చేయడానికి కేంద్ర ప్రభుత్వంలో మన యొక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ గారికి, ముఖ్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ, మరి రాష్ట్రం ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కూడా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మరి యూనివర్సిటీ త్వరితగతిన కావడానికి వారి సహాయ శాఖలతో పాటుగా కేంద్రం నుంచి స్పీడప్గా చేసే కార్యక్రమం నేను, మా సహచర పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు మేమందరం కూడా చేస్తామని చెప్పేసి ఇది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను.